రెహమాన్ రహీం మిథులారా నవంబర్ పది పద్నాలుగు ఈ రోజున చిన్న పిల్లల దినోత్సవం చిల్డ్రన్స్ డేగా మనం జరుపుకుంటున్నాం చాచా నెహ్రూ బర్త్డే మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ని పురస్కరించుకొని చిల్డ్రన్స్ డేగా మనం ఈ రోజున జరుపుకుంటున్నాం సోదర మహాశీలరా వాస్తవానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరిలో జరిగినటువంటి వరల్డ్ కాన్ఫరెన్స్ ఆన్ చైల్డ్ వెల్ఫేర్ పిలిపించింది వాస్తవానికి పంతొమ్మిది వందల యాభై వరకు అది జూన్ ఒకటిన జరుపుకునే వాళ్ళు ఆ తర్వాత ఇండియాలో చాచా నెహ్రూ బర్త్డేను పురస్కరించుకుని నవంబర్ జరుపుకుంటూ జరుపుకుంటున్నారు దీని యొక్క ప్రధానమైనటువంటి మోటో ఏంటంటే ఎడ్యుకేషనల్ మోటివేషన్ మోటివేట్ చేయడము ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి విద్యకు సంబంధించినటువంటి విషయాలను మోటివేట్ చేయడము దీని ప్రధానమైనటువంటి లక్ష్యము అదేవిధంగా భారతదేశంలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో గ్రంథ గ్రంథాలయ వారోత్సవాలు కూడా ఈ జరుగుతూ జరుగుతుంటాయి లైబ్రరీస్ ఏదైతే ఉన్నాయో అవి ఒక వారం పాటు వారోత్సవాలు జరుపుకుంటాయి నవంబర్ ఫోర్టీన్త్ పురస్కరించుకుని సో సరే ఇంకా చైల్డ్ చిల్డ్రన్ చైల్డ్ అంటే పిల్లవాడు చిల్డ్రన్ అంటే బహువచనం చిల్డ్రన్ యొక్క హక్కుల గురించి ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఫ్రీ ఎడ్యుకేషను బాల కార్మికులకి విముక్తి చేయడము సమాన అవకాశాలు ఆరోగ్యము ఫ్రీడమ్ ఆఫ్ డిగ్నిటీ ఇవి యుఎన్ఓ బిడ్ పిల్లలకు ఇవ్వాల్సినటువంటి హక్కుల గురించి చెప్పింది అంతిమ గ్రంథం ఖురాన్లో దైవం చెప్తాడు యా యూఎన్లో చిన్న ఆమెను కో అంఫుసికి ఓ నార్ అంటాడు అంటే ఇంటి పెద్దను ఉద్దేశించి తండ్రిని ఉద్దేశించి చెప్తాడు నీ బిడ్డలను నీ భార్య బిడ్డలను నరకం నుండి రక్షించుకునే బాధ్యత నీదే సుమా జాగ్రత్త అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇంకా నఫకతుల్ నఫకతుల్ రుజులి అలా అహలి సదక అంటే తన భార్య బిడ్డలకు అతను సరైనటువంటి మార్గంలో నడపడము తిండి పెట్టడము ఇతర సౌకర్యాలు కల్పించడము అవసరాలు తీర్చడం కూడా అది దైవ కార్యమే పుణ్యకార్యమే అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్స్లో నడవడం జరిగింది కాబట్టి బిడ్డలు దైవం ఇచ్చినటువంటి కారణం ఒక హదీస్ అంటే ప్రవక్త ముమ్మస్త ప్రవచనం ఏం చెప్పారు అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా కాపరి అన్నారు అంటే తండ్రి తన బిడ్డలకు తన భార్యకు భార్య బిడ్డలకు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతమైనటువంటి స్థితిలోనే ఉన్నాం అందరం కూడా బాధ్యతారహితంగా ఎవరు కూడా లేరు ప్రతి ఒక్కరం కూడా కాబట్టి మన కింద ఉన్నటువంటి వారి యొక్క బాధ్యత మనపై ఉంటుంది ఇంకా దైవం దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే దైవం మనిషికి భార్యా బిడ్డలు ప్రసాదించినప్పుడు వారు వారికి సరైనటువంటి తర్పీదు ఇవ్వన ఇవ్వకపోతే వాళ్ళు బాధ్యతారహితంగా మారిపోతే ఆ బాధ్యత ఆ తండ్రిదే అని చెప్పేసి ప్రవక్త మొహద్ సల్ వారు చెప్పడం జరిగింది ఇంకా ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా పుణ్యాన్ని సంపాదించి పెట్టే కార్యాలు ఒకటి ఏంటంటే మంచి సంతానం చేసే ప్రార్థన ఒక వ్యక్తి చనిపోయాడు కానీ అతని సంతానం ఆ తండ్రితల్ గురించి ప్రార్థన చేస్తూ ఉంటుంది తల్లిదండ్రులను రక్షించు తల్లిదండ్రులను నరకం నుండి విముక్తం చేయి తల్లిదండ్రులకు స్వర్గాన్ని ప్రసాదించు దైవం అని చెప్పేసి తల్లిదండ్రుల యొక్క పేరుతోటి సత్కార్యాలు ఆచరించే బిడ్డలు ఉన్నప్పుడు ఆ పుణ్యఫలం చనిపోయిన తర్వాత కూడా అది విధంగా వస్తూ ఉంటుంది కాబట్టి సోదర హాస్యలరా మంచి విద్యను అందించాలి బిడ్డలకు ప్రాపంచిక విద్య అదేవిధంగా ధార్మిక విద్య కూడా అందించాలి మంచి స్నేహాన్ని ప్రోత్సహిస్తూ ఉండాలి మంచి వాతావరణాన్ని దైవభీతితో కూడినటువంటి వాతావరణాన్ని నైతిక విలువలతో కూడినటువంటి వాతావరణాన్ని మనం కల్పించాలి దానికోసం మనం ప్రయత్నం చేయాలి రండి ఇస్లాంను తెలుసుకుందాము జమాత్ ఇస్లామి హింద్ సందేశ విభాగం తరఫున మీ అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్